బాబు గారు ప్రజా జీవితంలో ఉన్నారు. ఆయన 1984 నుంచి కూడా వివిధ రాజకీయ పదవులు అలంకరించారు. సో ప్రజలకు సేవ చేస్తూ ఉన్నారు. నాలుగు మూలంగా మాకు కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని ఇబ్బందులు కూడా ఎదురైనాయి. మరి నిన్న ఆల్ ఆఫ్ సడన్ ck babu గారికి ఉన్న ప్రత్యేకమైన భద్రతను తొలగించడం జరిగింది. నలుగురున్నారు, 2+2 ఉన్నారు. సో నలుగురిని కూడా తొలగించడం జరిగింది. సో ఇప్పుడు ఎలక్షన్స్ తరుణంలో ప్రజలతో మమేకమయ్యే ఏ నాయకుడికైనా కూడాను, ఎస్పెషలీ ప్రజా జీవితంలో ఇంత సుదీర్ఘకాలం పనిచేసిన వ్యక్తికి ప్రజలతో మమేకమైనప్పుడు ఖచ్చితంగా ఒక భద్రత అయితే ఉండాల్సిన అవసరం ఉంది. మేము ప్రభుత్వానికి మరి ఎస్పీ గారికి కూడా మీ ద్వారా, మీడియా ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాము, ఖచ్చితంగా మీరు తిరిగి ck babu గారికి భద్రత కల్పించాలని కోరుకుంటా ఉన్నాం. వాళ్ళు దాదాపు 7-8 టైమ్స్ ఎక్కువ 9 సార్లు ck babu గారి పైన హత్యా ప్రయత్నాలు చేయడం కూడా జరిగింది. సో ఆ నిందితులందరూ కూడా లోపల ఉన్నారు. కేసు కూడా కొంచెం జరుగుతూ ఉంది. అట్లాంటి సందర్భంలో ఇప్పుడు ఎలక్షన్స్ టైంలో మళ్ళీ ఆయన ప్రజలతో చాలా దగ్గరగా మూవ్ అవుతూ ఉన్నారు. అంటే ఆయన్ని ప్రజల దగ్గరికి పోవడానికి అడ్డంకిలాగా ఇప్పుడు ఇది కల్పించడం జరిగింది, తీసేయటం జరిగింది. సో దాన్ని తిరిగి పునరుద్ధరించి ఎస్పెషలీ ఇంకా కూడా కొంచెం ప్రొటెక్షన్ ఇస్తే మాకు బాగుంటుంది అని తెలియజేస్తాను. ఒకవేళ మాకు ఏదైనా జరిగినా, మా కుటుంబానికి కానీ ck babu గారికి కానీ ఏదైనా జరిగినా కూడా అది ప్రభుత్వానిదే బాధ్యత అవుతుంది. సో తప్పకుండా దయించి మాకు ప్రత్యేకమైన భద్రతను తిరిగి కల్పించాలని కోరుకుంటా ఉన్నాం. సో మీడియా ద్వారా అట్లే ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం, ఇట్లాంటి సంఘటనలు జరగటం మంచిది కాదు. సో దీన్ని ఇమీడియట్గా పునరుద్ధరించాలని చేసినప్పుడే ఎప్పుడు కూడాను అటువంటి రికార్డ్ ఎక్కడా లేదు. ఇంకొకరి ఫోన్లో నుంచి అసలు ఎందుకు మాట్లాడతారు? ఆ వెళ్ళిపోయిన వ్యక్తులు కూడా ఒకప్పుడు ఇక్కడి నుంచి పోయిన వ్యక్తులే. అట్లాంటి వ్యక్తులు అసలు అంటే మీరు ఒక్కసారి రికార్డ్ చూస్తే మేము కంటెస్ట్ చేసినప్పుడు దాదాపు 84 నుంచి కూడా ఇన్ని ఎలక్షన్స్, దాదాపు 7-8-9 ఎలక్షన్స్ చేసినాం. అట్లాంటి చాలా టఫెస్ట్ సిచ్యువేషన్లో కూడా మేము ఎవరిని కూడా ఎప్పుడు కూడాను బెదిరించడం కానీ ఇంకోటి కానీ జరగలేదు. అట్లాంటి వ్యక్తుల్ని ఎవరు కూడా ప్రజలు ఎన్నుకోరు, ఎన్నిసార్లు ఎన్నుకోరు, ఇంత మద్దతు తెలియజేయరు. బట్ అట్లాంటిది అదంతా ఫాల్స్ కేసు అంతే. మనం కాదు అనుకున్నప్పుడు ఏవేవో ఆరోపణలు చేస్తూ ఉంటారు.
లో ఈ గన్మెన్లు తొలగించే పరిస్థితిని ప్రభుత్వం ఇలా చేయడం పట్ల మీరు ఎలా?
అదే చెప్తా ఉన్నాను. అంటే ప్రభుత్వం ఇప్పుడు ప్రజలతో ఇంకా మేము చాలా దగ్గరగా మూవ్ అయ్యే టైమింగ్ ప్రతి నాయకుడికి కూడాను, ఎస్పెషలీ ఇంత సుదీర్ఘకాలం రాజకీయాల్లో ఉన్నప్పుడు ఒక అసూయతో కావచ్చు, ఒక జెలస్తో కావచ్చు, ఇంకొక కారణంతో కావచ్చు, అంటే మన పైన వ్యతిరేకమైన అంటే భేదాభిప్రాయాలు ఉండిండొచ్చు. అట్లాంటి వ్యక్తులకంతా కూడా ఇది ఒక అవకాశంగా ఉంటుందేమో అన్నది మా ఆలోచన. అందుకనే మాకు భద్రత కల్పిస్తే మేము ప్రజలతో మమేకమయ్యడానికి ఈజీగాను ఉంటుంది. ఎస్పెషలీ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కూడా మన ఊర్లో కూడా జరగకుండా ఉంటుంది. ప్రజలందరూ కూడా నిర్భయంగా రేపు ఎలక్షన్స్లో కూడా పార్టిసిపేట్ చేయగలరు.